హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పై అధికారులు బెదిరిస్తే, అంటే ఇంక్రిమెంట్ ఆపి ఇబ్బందులు పెడుతున్నప్పుడు మనం ఏం చేయాలి, ఎంప్లాయీ సర్వీస్ రూల్స్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పై అధికారుల ఒత్తిడి మరియు ఉద్యోగ భద్రత గురించి తెలుసుకుందాము. పని వాతావరణంలో, ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో పై అధికారుల నుంచి అవాంఛిత ఒత్తిడిని ఎదుర్కోవడం సర్వసాధారణం. కొన్ని సందర్భాల్లో వారి సూచనలను పాటించకపోతే ఇంక్రిమెంట్లు ఆపడం లేదా జీతం నిలుపుదల చేయడం వంటి పరిణామాలు ఎదురవుతాయేమో అన్న భయం ఉద్యోగుల్లో నెలకొని ఉంటుంది. ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, దీని పర్యవసానాలు ఏమిటి అనే ప్రశ్నలు తల తరచుగా తలెత్తుతాయి. ఈ పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కొనే మార్గాలు మరియు అవసరమైనటువంటి దృక్పథం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సమస్యను నివారించడం మరియు ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడము. ఒక అధికారితో సమస్య తలెత్తకుండా చూసుకోవడం అనేది మొదటి మరియు ముఖ్యమైన అడుగు. ఇది కేవలం మాటలతో మాటలతోనూ చేతలతోనూ కాకుండా మన స్వభావం మరియు ప్రవర్తన ఆధారంగా జరుగుతుంది. మనం ఎదుటి వ్యక్తి కంటే బలవంతం బలవంతులం, తెలివైన వారం, సమర్థులమని భావించినప్పుడు వారితో ఘర్షణ పడటానికి వెనకాడతాం. కానీ అదేవిధంగా మన విషయంలో ఇతరులు ఆలోచించేలాగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. అంటే మన జోలికి రాకుండా ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునేలాగా మన వ్యక్తిత్వాన్ని, మన పనితీరును నిర్మాణించుకోవాలి నిర్మించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో బలహీనత బలహీనతలను అధిగమించడం మరియు కాన్ఫిడెన్స్ పెంపొందించడము. మానవ బలహీనతను లక్ష్యంగా చేసుకొని ఇతరులు మనపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి అతిపెద్ద బలహీనత ఉద్యోగం పోతుందేమో, పోతే ఎలా బతకాలి అనే భయం. అయితే ఈ భయాన్ని అధిగమించే అధిగమించగలిగితే మనలో అపారమైన ఆత్మ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. నిజమైన సంఖ్యలను అర్థం చేసుకోవడము. దేశంలో కేవలం మూడు నుంచి నాలుగు శాతం మంది మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరిలో ఎనభై శాతం మంది అత్యంత ప్రతిభతో ఉద్యోగాలు చే పొందినవారే. దేశంలో తొంభై ఆరు శాతం మంది ప్రజలు ఏదో ఒక విధంగా జీవించగలుగుతున్నప్పుడు ప్రతిభ కలిగిన మనం ఉద్యోగంలో ఉద్యోగం లేకపోతే బ్రతకలేమా, ఏదో ఒక మార్గం దొరకదా అనే ప్రశ్న వేసుకోవాలి. ఆర్థిక భద్రతపై విశ్వాసం. ఉదాహరణకు మనకు ఒక నిర్దిష్ట జీతం వస్తుందనుకుందాము. ఈ ఉద్యోగం లేకపోయినా దీనికి రెట్టింపు సంపాదించగలను లేదా కనీసం అందులో సగమైన సంపాదించగలను అనే దృఢమైన నమ్మకం ఉండాలి. ఈ ఆర్థిక విశ్వాసం సర్వైవల్ సమస్యను తొలగిస్తుంది.
బలహీనత లేని స్థితి. మనకు ఈ ఉద్యోగ భద్రత అనే బలహీనత లేనప్పుడు మనలో కాన్ఫిడెన్స్ స్థాయి బలంగా ఉంటుంది. ఇది మన ప్రవర్తనలోను, బాడీ లాంగ్వేజ్‌లోనూ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మనం పరిస్థితులను ఎదుర్కొ ధైర్యంగా ఎదుర్కొంటాము. దృఢంగా నిర్ణయాలు తీసుకుంటాము. ని నిబంధనలను అర్థం చేసుకోవడం మరియు నిలదీయడం. అధికారి చెప్పిన పని చేయకపోతే ఇంక్రిమెంట్ ఆపుతారో లేదో, లేదా జీతం నిలుపుతారా అని అడిగితే అసలు అలాంటి పరిస్థితి ఏర్పడకుండా చూసుకోవడమే సరైన సమాధానం సమాధానము. ఒకవేళ అలాంటి పరిస్థితి ఏర్పడినా మన స్వభావానికి విరుద్ధంగా వ్యవహరించకూడదు. ఉద్యోగం లేకపోయినా ఏదో విధంగా జీవించగలను అనే నమ్మకం ఉన్నప్పుడు ఒక ఇంక్రిమెంట్ ఆపినందుకు లేదా ఒక నెల జీతం ఆలస్యమైనందుకు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ముఖ్యంగా సరైన కారణం లేకుండా ఇంక్రిమెంట్ ఆపడం లేదా జీతం నిలుపుదల చేయడం అనేది నిబంధనల ఉల్లంఘన. ఆర్థిక నియమాలు ఎఫ్ఆర్ ట్వంటీ ఫోర్ మరియు ట్వంటీ సిక్స్ ప్రకారం ఇంక్రిమెంట్లు మరియు జీతాలు ఆపడానికి నిర్దిష్ట కారణాలు ఉండాలి. ఈ నిబంధనలు తెలియ తెలియకపోవడం లేదా వాటిపై భయం కలిగి ఉండటమే మన బలహీనత అవుతుంది. దాన్ని ఆధారంగా తీసుకునే ఇతరులు మనల్ని తమ గుప్పెట్లోకి తీసుకోవడం తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. నిబంధన విరుద్ధంగా ఇంక్రిమెంట్ ఆపడం లేదా జీతం నిలుపుదల చేయడం అనేది నిజానికి వారి బలహీనత, అధికారుల బలహీనత. మనం బలంగా నిబంధనలపైన అవగాహనతో ఉంటే వారు వెనకంజ వేస్తారు. మనలో బలహీనత ఉంటే వారిది పైచేయి అవుతుంది. మనం బలంగా ఉంటే ఎదుటివారి విషయం ఎదుటివారు మన విషయంలో జాగ్రత్తగా అయితే ఉంటారు. పనితీరు మరియు బాధ్యత. సాధారణంగా తప్పులు చేయకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఒకవేళ తెలిసి లేదా తెలియక తప్పులు జరిగినా దాని పర్యవసానాలను భరించడానికి సిద్ధంగా ఉండాలి. పనితీరు విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. పూర్ పర్ఫార్మెన్స్ ఉంటే సమస్యలు తప్పవు. అయితే మనం టాప్ వన్ లేదా టాప్ టెన్లో లేకపోయినా కనీసం మొదటి ఇరవై ఐదు శాతం లేదా యాభై శాతంలో ఉంటే ఎటువంటి ఇబ్బందులు రావు. కనీసం చివరి ఇరవై ఐదు శాతంలో వెళ్ళకోకుండా జాగ్రత్త పడగలిగితే అనవసరమైన సమస్యలు గురి కాకుండా ఉండగలం. ఒకవేళ చివరి ఇరవై ఐదు శాతం వారిలో ఉంటే అది మన అసమర్థత. దాని ఫలితాలను మనం అనుభవించక తప్పవు తప్పదు. పై అధికారుల ఒత్తిడిని ఎదుర్కోవడానికి మరియు ఉద్యోగ భద్రతను కాపాడుకోవడానికి కేవలం నిబంధనలపై అవగాహన మాత్రమే సరిపోదు. అంతర్గత ఆత్మవిశ్వాసం, ఆర్థిక భద్రతపై బల నమ్మకం, బలహీనతను అధిగమించడం మరియు నిరంతరం మెరుగైన పనితీరును కనబరచడం వంటివి చాలా అవసరము. ఈ లక్షణాలు ఈ లక్షణాలు మనల్ని మరింత దృఢంగా, స్వయం శక్తివంతంగా అయితే మారుస్తాయి. తద్వారా అనవసరమైన ఒత్తిడి నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు.